Welcome to Vani kitchen. ఈరోజు మనం బార్నియార్డ్ మిల్లెట్స్ అంటే ఊదలతో పెరుగన్నాన్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, అంతేకాకుండా రుచిగా ఉంటుంది. స్పైసీగా మనకు పెరుగు అనేది యాడ్ చేసి మనం తయారు చేసుకోవడం వల్ల ఇది మనకు చాలా చాలా బాగుంటుంది. అయితే కేవలం ఊదలతో అన్నం వండి పెరుగు అనేది తయారు చేయడమే కాకుండా ఒక చిన్న చిట్కా అనేది పాటించి మనం ఈ పెరుగన్నాన్ని ఊదలతో తయారు చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అది ఏ విధంగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఊదలను ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. వీటిని 2 సార్లు కడిగి ఒక గ్లాస్ నీళ్లు తీసుకున్నాను కదా, దానికి కానీ ఇక్కడ మనం పెరుగన్నంలా తయారు చేసుకుంటున్నాం కాబట్టి 3 గ్లాసుల నీళ్లను వేసి 6 గంటల పాటు, తక్కువలో తక్కువగా 6 గంటల పాటు నానబెట్టి మనం రైస్లా తయారు చేసుకోవాలి. అయితే ఇక్కడ పెరుగన్నంలా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఒక గ్లాస్ ఊదలకి మనం 3 గ్లాసుల కొలతని అనేది తీసుకుంటున్నాం నీళ్ళని. అదే రైస్లా తయారు చేయాలి అనుకుంటే మాత్రం 2.25 లేదా 2 సగం మాత్రం వేసి తయారు చేసుకుంటే మనకు పొడి పొడిగా తయారవుతుంది. అయితే ఇప్పుడు 3 గ్లాసులు వేసి అన్నం తయారు చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను ఇక్కడ తయారు చేసి ఉంచాను. అయితే ఈ మిల్లెట్స్తో తయారు చేసే ఐటమ్స్ అనేది ఏటివైనా కానీ మనం మట్టి పాత్రలలో చేసుకుంటే చాలా చాలా ఇంకా హెల్త్కి అనేది మంచిది కాబట్టి నేను ఈ విధంగా మట్టి పాత్రలో తయారు చేసి ఉంచాను. ఇదే విధంగా నేను తయారు చేస్తాను. చూడండి, 1కి 3 అనేది వేసి తయారు చేయడం వల్ల ఈ విధంగా పొడి పొడిగా కాకుండా మంచిగా మనకు టేస్టీగా తయారవుతుంది. అంతేకాకుండా రుచిగా తయారు కావాలి ఈ మిల్లెట్స్తో పెరుగన్నం అనేది అనుకుంటే 6 గంటల పాటు నానబెట్టిన తర్వాత మనం ఇందులో ఈ టీ స్పూన్తో 2 టీ స్పూన్ల నెయ్యిని, పావు టీ స్పూన్ ఉప్పు వేసి మనం తయారు చేసుకుంటే కనుక చాలా చాలా రుచిగా మనకు తయారవుతుంది. ఎందుకంటే ఈ ఊతలతో పాటు మనకు నెయ్యి మరియు ఉప్పు అనేది మిక్స్ అయి చాలా టేస్టీగా తయారవుతుంది. ఆ తర్వాత తాలింపు కోసం నూనె, ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు సన్న సన్నగా ఈ విధంగా కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు హాఫ్ టీ స్పూన్ లేదా ముప్పావు టీ స్పూన్ వేసుకున్నా పర్వాలేదు. అదేవిధంగా మిరియాలు 12 లేదా 10, కాజు, ఎండుమిరపకాయలు 3 ఈ విధంగా సగానికి కట్ చేసినవి. ఎండుమిరపకాయల బదులుగా పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. కరివేపాకు 3 రెమ్మలు, ఉప్పు రుచికి సరిపడినంత. ఫస్ట్ అనేది మనం ఇందులో పావు టీ స్పూన్ వేసి తయారు చేసాం కాబట్టి మనం చూసి వేసుకోవాలి. అయితే ఇందులో శనగపప్పు, మినపప్పు మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయట్లేదు. పెరుగు పావు లీటర్. అయితే ఇది మరీ గడ్డ పెరుగులా కాకుండా ఈ విధంగా ఉంటే బాగుంటుంది.
ఒక 2 టీ స్పూన్ల నూనెను వేసుకోవాలి. ఇందులో మనం నెయ్యి అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఊదలను అన్నంలా తయారు చేసేటప్పుడే నెయ్యి అనేది వేసి మనం తయారు చేసుకున్నాం కాబట్టి ఇక్కడ వేయట్లేదు. ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు. ఈ అల్లం ముక్కలు అనేది కొద్దిగా వేగిన తర్వాత కాజు, అదేవిధంగా మిరియాలు. ఈ మిరియాలను ఇదే విధంగా వేయచ్చు, లేదా మనం దంచి కూడా వేసుకోవచ్చు. అయితే ఈ తాలింపు చేసేదానికంటే ముందుగా మనం ఈ తయారు చేసిన అన్నాన్ని చల్లారబెట్టి ఉంచితే మనం వెంటనే ఈ తాలింపును అనేది కలిపేసుకోవచ్చు. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రైస్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత పావు లీటర్ పెరుగు అనేది అన్నాను కదా, ఒక గ్లాస్ ఊదలకి ఈ విధంగా 2 గ్లాసులు అనేది వేసి చాలా టేస్టీగా మనకు తయారవుతుంది. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, మనం మామూలు రైస్లో తయారు చేసేదానికన్నా కానీ ఇది చాలా రుచిగా మనకు తయారవుతుంది. అయితే ఒకప్పుడు షుగర్తో బాధపడేవారు రైస్ తీసుకోవాలంటే చాలా ఆలోచించి తీసుకునేవారు. ఒక్కొక్కరు రైస్ అనేది తినేవారు కాదు. కానీ ఇప్పుడు ఈ మిల్లెట్స్ అనేది మనకు అందుబాటులోకి వచ్చాక వీటితో పెరుగు రైస్లా, పెరుగన్నంలా ఈ విధంగా రకరకాలుగా మనం తయారు చేసి తీసుకోవడం వల్ల చాలా హెల్త్కి అనేది మంచిది. అంతేకాకుండా ఇందులో పీచు పదార్థం అనేది కూడా చాలా అధిక మోతాదులో ఉంటుంది కాబట్టి మనకు శక్తి అనేది చాలా త్వరగా శరీరానికి అందుతుంది. కానీ ఇది మామూలుగా ఉట్టిగా మనం రైస్ మాత్రమే ఊదలని తయారు చేసి కడిగి అన్నం వండుకునేదానికన్నా ఇందులో మనం ఈ విధంగా పెరుగులా తయారు చేయాలి అనుకున్నప్పుడు లేదా రైస్లా తినాలి అనుకున్నప్పుడు కూడా మనం నెయ్యిని కొద్దిగా సాల్ట్ అనేది వేసి తయారు చేసుకుంటే రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. చూద్దామండి, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. నేను ఇక్కడ వేసిన కొలతలకి రుచికి చాలా సూపర్గా సరిపోయిందండి. 1 గ్లాస్ ఊదలని తీసుకొని ఈ విధంగా 2 గ్లాసుల పెరుగు, అంటే మరీ గడ్డ పెరుగులా కాకుండా ఈ విధంగా కనుక తయారు చేసుకుంటే చాలా చాలా సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.